హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు యాదగిరి ధర్మారపు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి మన ఫామ్లో వీట్ గ్రాస్ చూడండి ఎంత హెల్తీగా ఉందో. ఎలాంటి మందులు మేము వాడం, ఖచ్చితంగా ఆర్గానిక్గా పండించినటువంటి వీట్ గ్రాస్ చూడండి. అండ్ ఎవరికైనా వీట్ గ్రాస్ అవసరం ఉంటే www.organicfamily.in అనే వెబ్సైట్ని సందర్శించవచ్చు, లేదా 8790320752 అనే నంబర్కి కాల్ చేసి కూడా మీరు వాట్సాప్ చేసి కూడా మీరు వీట్ గ్రాస్ తెప్పించుకోవచ్చు. కానీ దయచేసి మీరు ఎక్కడ వీట్ గ్రాస్ కొనాలన్నా వాడాలన్నా ఆర్గానిక్ వేలో పండించినవి మాత్రమే వాడండి. అప్పుడే మీకు హెల్త్ బెనిఫిట్స్ అందుతాయి. దయచేసి గమనించండి. సెకండ్ గ్రోత్ కూడా వాడొద్దు. మేము సెకండ్ గ్రోత్ అస్సలు వాడమండి. ఎంత హెల్తీగా ఉందో చూడండి. ఖచ్చితంగా మట్టిలోనే పండిస్తాం మేము, రెడ్ సాయిల్లో పండిస్తాం. ఎలాంటి మందులు, యూరియాలు, ఈవెన్ కంపోస్ట్ కూడా మేము వాడం. కాబట్టి ఆలోచించండి, ఆర్గానిక్ వేలో ఉన్న వీట్ గ్రాస్ మాత్రమే వాడండి. మిగతా వాడినారంటే మీరు అనవసరంగా ఉన్న జబ్బులు పోక పోక కొత్త జబ్బులు తయారవుతాయి. అందరికీ నమస్కారం అండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మన ఫామ్ అడ్రస్ వచ్చేసి నాగోల్ మెట్రో స్టేషన్ నియర్ బై ఉంటుంది. ఎవరికైనా అడ్రస్ కావాలి అంటే 8790320752కి వాట్సాప్ చేయండి. నేను లొకేషన్ పంపిస్తాను. ఇక్కడికి వచ్చి లైవ్లో కటింగ్ చేసి ఇస్తాం. మా దగ్గర ఫ్రోజన్ గ్రాస్ ఉండదు, 100% లైవ్ గ్రాసే మేము కస్టమర్ ముందే కట్ చేసి ఇస్తాం. కాబట్టి ఫ్రోజన్ ఉండదు, కాబట్టి 100% బెనిఫిట్స్ ఉంటాయి. దయచేసి గమనించండి ఇది మాత్రం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని కూడా కొంచెం సపోర్ట్ చేయండి. అందరికీ నమస్కారం.